అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. ఆంధ్ర రాష్ట్రంలో విచిత్రమైన పరిస్థితులు నెలకొన్నాయి. ఈ పరిస్థితిని సింపుల్గా చెప్పాలంటే దేవుళ్ళు వరం ఇచ్చిన పూజారులు ఒప్పుకోవట్లేదు. ఇది పరిస్థితి. ఈ పరిస్థితిని మనం ఈ వీడియోలో ఒకటి రెండు సందర్భాలు తీసుకొని వాటిని అనలైజ్ చేసి అసలు ఏవైనా చేస్తే ఇవి బాగుపడతాయా లేదా అన్న విషయం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా దేవుళ్ళు ఎవరు? ఖచ్చితంగా నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు దేవుళ్ళు, ఇందులో తిరుగులేదు. దీన్ని కాదని అనడానికి మీకు కులపిచ్చి లాంటిది ఏదైనా ఉండాలి, లేదా జగన్ గారంటే విపరీతమైన పిచ్చి ఇలాంటి రకరకాలు ఉండాలి తప్పితే సాధారణంగా మీరు మంచి చేసే వాళ్ళని మంచి వాళ్ళుగా చూసే మనిషి మీరైతే వీళ్ళిద్దరూ దేవుళ్ళే, డౌట్ లేదు. ఎందుకంటే ఒకరు అపారమైన అనుభవంతో సైబరాబాద్ హైటెక్ సిటీ లాంటి గొప్ప నగరాన్ని నిర్మించిన ఒక వ్యక్తి ఎలాగైనా మరలా అమరావతి లాంటి ఒక గొప్ప నగరాన్ని నిర్మించాలి అని తన వంతు రాత్రింపగలు కృషి చేస్తున్న ఒక వ్యక్తి, తన వయసు కూడా చూడకుండా. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే గిరిజన జిల్లాల్లో బురదల్లో నడుచుకుంటూ వెళ్ళి నేను మీ సేవకుణ్ణి అని నాకు తెలిసినంతవరకు ఎవరు చెప్పలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చెప్తాడో లేదో తెలియదు, కానీ ప్రస్తుతానికైతే ఎవరు చెప్పలే. నేను మీ సేవకుడిని బురదలో నడుచుకునేది చెప్పేంత అవసరం లేదు. చెప్పాలంటే గిరిజన తండాల్లో గట్రా పెద్దగా ఓట్లే ఉండవు, దానికోసం ఎవరు కష్టపడక్కర్లేదు. అది కేవలం తన మనసుకి నచ్చి వాళ్ళని అభివృద్ధి చేయాలి అని చేస్తున్న పని అని మీరు ఒక్కసారి ఆ గిరిజన తండాల్లో ఆయన మాట్లాడిన మాటలు లేదా ఆయన నడుస్తూ వెళ్ళి ఏం చేస్తున్నారు ఆ బురదలో అన్నది మీరు చూస్తే మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. అంటే వీళ్ళ ఆలోచన నిస్వార్థంగా ఆంధ్ర రాష్ట్రాన్ని ఎలాగైనా ఒక మంచి రాష్ట్రంగా నిలబెట్టాలి అని వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు పూజారుల గురించి వద్దాం. పూజారులు రెండు రకాలు. ఈ రెండు రకాల పూజారుల గురించి మనం మొదటగా మాట్లాడుకుందాం. మొదటగా రాజకీయ నాయకుల పూజారులు. రాజకీయ నాయకుల్లో ఇప్పుడు ఏంటంటే ఘరానా దొంగ గంగులు గారి దగ్గర కొంతమంది దొంగలు ఉండేవారు. నాని, చిట్టు, చింటు, బెళ్ళు, కుళ్ళు వీళ్ళందరూ. కొంతమంది టీడీపీలో ఉన్నారు, కొంతమంది వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. అయితే వైఎస్ఆర్సీపీ అనే పార్టీ 2019 నుంచి 2024 మధ్య తెలుగు సినిమా స్థాయిని జ్యోతిలక్ష్మి కొంచెం చూపించి చూపించిన స్థాయి నుంచి కంప్లీట్గా న్యూడ్గా చూపించే స్థాయికి తీసుకెళ్లారు. ఈ జ్యోతిలక్ష్మి చూపించి చూపించిన స్థాయిలో ఏమయ్యేదంటే మనిషికి ఒక ఆసక్తి ఉండేది, అదేంటో తెలుసుకుందామని, లేదా ఇంకాస్త డీటెయిల్డ్గా వాటికి సంబంధించి ఏమైనా విషయాలు ఉన్నాయా, లేదా ఇది ఇంతవరకే చూపిస్తే కరెక్టా, ఇలాంటి రకరకాల అంశాల వరకు మనిషి అనలైజ్ చేస్తూ ఆగిపోయేవాడు.
వీళ్ళు ఎప్పుడైతే ఈ రంగాల్లో, గనుల రంగం కావచ్చు, లిక్కర్ రంగం కావచ్చు, కనిపించిన ప్రతి రంగంలో బియ్యం, రేషన్ బియ్యంతో కొన్ని వేల లక్షల కోట్లు ఎలా సంపాదించాలి అన్నది మొత్తం విప్పి చూపించారు. ఈ విప్పి చూపించడంతో డబ్బులు ఎవరికొద్దు? అది తెలుగుదేశం పార్టీ వాడికి కావాలి, కాంగ్రెస్ పార్టీ వాడికి కావాలి, వైఎస్ఆర్ కాంగ్రెస్ ఏ పార్టీకైనా కావాలి. ఇప్పుడు వీళ్ళందరూ ఈ డబ్బులు సంపాదనకి బాగా అలవాటు పడిపోయారు. మీకు సింపుల్ ఉదాహరణ చెప్తాను. పేర్ని నాని గారు సరే, ఆయన భార్య పేరు మీద ఉన్న గొడవంలో రేషన్ బియ్యంకి సంబంధించి కొన్ని వందల మెట్రిక్ టన్నుల బియ్యం బయటపడింది. అది ఎగుమతులకి వాటికి రెడీగా ఉన్నారు. ఆయన కొన్ని రోజులు తప్పించుకుని వెళ్ళిపోయారు, అది ఇది అని చెప్పారు. పోలీసులు వాళ్ళు వెతుకుతున్నారు, అది ఇది అంతా ఉత్త అబద్ధమే. ఆయన ఎక్కడ పడితే అక్కడ హ్యాపీగానే తిరుగుతున్నారు. కానీ ఆయన హ్యాపీగానే ఆయన ఎవరు పట్టుకోవట్లేదు. ఆయన ఏమంటున్నారు, మీకు ఫైన్ కావాలా, చెప్పండి ఎంత ఫైన్ కావాలో, మీ మొహాన్ని పడేస్తాను అంటే ఫైన్ కట్టేస్తే చాలు, మరి కేసు ఉండదు, ఇంకా చేసిన తప్పు గట్రా ఏముండదు. దీన్ని ఎవరు ఖండించరు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ మీద దండయాత్ర, ఆఫీస్ మీద దండయాత్ర చేసి కావాలంటే మనుషుల్ని చంపేయచ్చు అని కూడా ప్రయత్నించిన నాయకులతో కలిసి తిరుగుతున్న టీడీపీ నాయకులు దీనికి సమాధానం చెప్పలేరు. ఎందుకంటే అక్కడ కేవలం గౌతు లచ్చన్న గారి కోసం వచ్చారా, లేదా గౌతు లచ్చన్న గారి మీద జోకులు కూడా వేశారా అన్నది కూడా చాలా వరకు సోషల్ మీడియాలో వస్తున్న కథనాలు. గౌతు లచ్చన్న గారు జైలుకి వెళ్ళి మహావీరుడయ్యాడు, నేను కూడా జైలుకి వెళ్ళి మహావీరుడు అవుతానన్న జోకులు వేసినా అందరూ కలిపి నవ్వుకుంటున్నారు అన్నది సోషల్ మీడియాలో వస్తున్న ఒక రకమైన సంభాషణ. అంటే ఓవరాల్గా మేమందరం ఒకటే, మేమందరం కావాలంటే టీడీపీ పార్టీ ఆఫీస్ మీద దండయాత్ర చేసి దొరికిన వాళ్ళని చంపేస్తాం. ఒకవేళ ఇప్పుడు అది లేదు కాబట్టి ఇప్పుడు రేషన్ బియ్యం అమ్ముకొని మేమందరం కలిసి ఒకే రకంగా బ్రతుకుతాం అని మన రాజకీయ నాయక పూజారులు మనకి ఇస్తున్న సందేశం. దాంతో మన రాష్ట్రం ఎప్పుడు బాగుపడుతుంది, ఎలా బాగుపడుతుంది అనేది మనకు తెలియట్లేదు. పోనీ ప్రజలు కొంచెం పక్కగా జనసేన పార్టీలో నాయకుల వైపు చూస్తే ప్రజలు అనుకుంటున్నారు మీకు అనుభవం లేదనుకుంటున్నారు, అక్కడ ఉన్న నాయకులు అనుకుంటున్నారు ఇంత డబ్బు సంపాదిస్తే కానీ రేపొద్దున్న ఎలక్షన్లో వీళ్ళతో నేను పోటీ పడలేను అనుకుంటున్నారు. ఇది మన పూజారుల పరిస్థితి. ఇక రెండో రకం పూజారులు అధికారులు. వీళ్ళంతా ఐఏఎస్లు, ఐపీఎస్లు లేదా మంచి మంచి పొజిషన్లు బాగా చదువుకొని పైకి వచ్చిన వాళ్ళు. వీళ్ళందరూ ఒకప్పుడు నీతి నిజాయితీ లాంటి పనికి మాలిన పుస్తకాలన్నీ చదువుకొని పనిచేస్తుండేవారు. వాళ్ళని వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పటి నుండి జగన్ గారు వాళ్ళకి మీరు పిచ్చగా పనిచేస్తున్నారా, మీకు నేను ఎలా డబ్బులు సంపాదించాలో నేర్పిస్తాను అని చెప్పి స్టార్ట్ చేశారు. అప్పట్లో ఆయనతో పాటు ఐఏఎస్ అధికారిని శ్రీలక్ష్మి గారు వీళ్ళందరూ చాలామంది జైలుకి వెళ్ళారు. అయినా కూడా ఎవరు పెద్దగా పట్టించుకోలేదు. ఎందుకంటే ఎవరి బాధ్యతలు అవన్నీ వాళ్ళకు ఉంటాయి. వాళ్ళ పిల్లలు విదేశాల్లో చదవాలి, ఆంధ్రాకు దూరంగా విదేశాల్లో సెటిల్ అయి ఉండాలి అంటే ఖచ్చితంగా డబ్బులు కావాలి. సో ఇక్కడ ఒక అధికారి తన లైఫ్ని పణంగా పెట్టైనా వాళ్ళ పిల్లల్ని అక్కడ చదివిస్తారు. ఈ కాన్సెప్ట్లో వీళ్ళందరూ విపరీతమైన అవినీతికి అలవాటు పడిపోయారు. ఇందులో ఎలాంటి ఢోకా లేదు. అయితే అందరూ కాదు, కొందరు మంచి వాళ్ళు ఉన్నారు, వాళ్ళ గురించి అవసరం లేదు, అవి ఈ వీడియో వాళ్ళ కోసం కాదు. ఈ అధికారులందరూ ఇప్పుడు ఏం చేస్తున్నారని మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఉపాధి హామీ పథకం కింద పంచాయతీరాజ్ దగ్గర విపరీతమైన డబ్బులు ఉన్నాయి అని పవన్ కళ్యాణ్ గారు ఓపెన్గా చెప్తారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులు ఇవన్నీ వాటికి ఒక టైం ఫ్రేమ్ ఉంటుంది. మార్చిలోగా ఉపాధి హామీకి సంబంధించిన మెటీరియల్ కాంపోనెంట్ నిధులు ఖర్చు పెట్టాలి అన్నది సింపుల్ ఫండా. పవన్ కళ్యాణ్ గారు ఏ రేంజ్లో పనిచేస్తున్నారు అన్నది ఆంధ్ర రాష్ట్రంలో చిన్నపిల్లాడిని అడిగినా చెప్తాడు. ఆ రేంజ్లో కష్టపడి అక్కడ ఉన్న కమిషనర్ శశిభూషణ్ గారు కావచ్చు, లేదా మిగతా అధికారులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఆయా జిల్లాల కలెక్టర్లతో సమీక్షలు నిర్వహించి వాళ్ళ ద్వారా ఈ నిధులను ఖర్చు పెట్టడం. సింపుల్. ఇప్పటికీ 11 జిల్లాల్లో నిధులు వాడట్లేదు. ఇది మీరు 11 జిల్లాలు అంటే అనకాపల్లి, విజయనగరం, చిత్తూరు, నెల్లూరు, మీరు ఇంకా ఏ పేరు చెప్తే ఆ పేర్లు అన్నీ ఉన్నాయి. అంటే కొన్ని జిల్లాల్లో మార్చి వరకు వాడాల్సిన నిధుల్లో 15% వాడారు, కొన్ని జిల్లాల్లో 40% కన్నా తక్కువ వాడారు. రోడ్లు వేయించండి అని తిరుపతి లాంటి ప్లేస్లో ఇచ్చే డబ్బులు కూడా ఎవరు వాడట్లేదు. ఒకప్పుడు ఎలా ఉండేదంటే పనులు చేయించుకొని పాపం వాళ్ళకి డబ్బులు ఎవరు ఇచ్చేవారు కాదు, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు. ఆ తర్వాత కొంతమంది వాళ్ళేవో పైరవీలు అవి చేసి ఆ డబ్బులు అవి సంపాదించుకున్నారు. ఈరోజు పరిస్థితి ఏంటంటే బిల్లు మీరు ఈరోజు అప్లోడ్ చేస్తే మీకు రేపు తెల్లవారికి డబ్బులు వస్తున్నాయి. ఆ పరిస్థితిలో బిల్లులే అప్లోడ్ ఎవరు చేయట్లేదు. మరి కలెక్టర్ గారు వీళ్ళు పంచాయతీరాజ్ వాళ్ళకి చెప్తున్నారా లేదా అంటే మోస్ట్లీ చెప్పట్లేదు. చాలా వరకు ఈ అధికారులందరూ ఒకప్పుడు ఆ ప్రభుత్వంతో అంటగాగి బహుశా వాళ్ళకి ఏం చెప్తానంటే, అన్న మీరేం అధైర్యపడొద్దు, ఈ పనులు ఏం జరగకుండా మేము చూస్తామని. సో ఓవరాల్గా ఈ జిల్లాల్లో ఎక్కడా పనులు జరగట్లేదు. మార్చికల్లా డబ్బులు అయిపోతాయి. అందులో ఈ జిల్లాల్లో 20%, 10% కూడా ఖర్చు పెట్టకుండా వీళ్ళందరూ హ్యాపీగా తిరుగుతున్నారు.
ఇప్పుడు మన పరిస్థితి ఏంటి? పూజారులు ఎట్టి పరిస్థితిలో మన రాష్ట్రాన్ని ముఖ చిత్రాన్ని మార్చనివ్వట్లేదు. దేవుళ్ళు కష్టపడుతున్నా పూజారుల వల్ల భక్తుల వల్ల అది వెళ్ళట్లేదు. భక్తులకి ఏం కావాలి? భక్తులకి పథకాలు కావాలి బహుశా. ఆ పథకాలు ఇవి కూడా ఆల్రెడీ పథకాల కన్నా అభివృద్ధి ముఖ్యం అనుకుని ప్రభుత్వం ఉంది. కింద స్థాయి వాళ్ళకి ఇవన్నీ ఏమీ తెలియదు, తెలియాల్సిన అవసరం కూడా లేదు. ఇలాంటి చిత్ర విచిత్రమైన పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రం నడుస్తుంది. దీన్ని ఎవరు ఎలా బాగు చేస్తారు అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండొచ్చు, మంత్రుల మీద ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉండొచ్చు, వాళ్ళ మీద యాక్షన్ తీసుకోగలరా? తీసుకుంటే రేపొద్దున ఏం జరగబోతుంది, నెక్స్ట్ ఎలక్షన్కి ఏం జరగబోతుంది? ఇలాంటి రకరకాల ఛాలెంజెస్ మధ్య ఆంధ్ర రాష్ట్రం నిజం చెప్పాలంటే ఒక రకంగా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో డే బై డే నడుస్తుంది. ఒక వ్యవస్థ నిర్వీర్యమైపోయిన ఒక వ్యవస్థని మళ్ళీ గాడిలో పెట్టడం అనేది అంత సాధారణమైన విషయం కాదు. ఆంధ్ర రాష్ట్రంలో వ్యవస్థలు కంప్లీట్గా నిర్వీర్యమైపోయాయి. వీటిని బాగు చేయడం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి తరం అంత ఈజీగా కానే కాదు. ఎందుకంటే ఇదంతా క్రికెట్ టీం లాంటిది, కలిసికట్టుగా పనిచేస్తే రిజల్ట్ వస్తుంది. నిత్యం సచిన్ కొట్టేస్తే గెలిచేసే సీన్ ఉండదు, కొన్ని మ్యాచ్లోనే గెలుస్తాం, మొత్తం టోర్నమెంట్ గెలవాలి. చూడాలి, ఏమైనా అద్భుతాలు జరిగి వీటి నుంచి బయటపడగలమేమో అని నాలాంటి వాళ్ళు ఆశిస్తూ ముందుకు సాగుతుంటారు. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.